హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Friends, ఈ రోజు వీడియోలో మనం వచ్చేసి 108 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన east facing G+1 house అయితే చూడబోతున్నాం అండి. సో ఆల్రెడీ మీరు ఫ్రంట్ ఫేసింగ్ లుక్ అయితే చూస్తుంటారు కదా, ఎలివేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో అండ్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం చూద్దాము. అండ్ మీకు పార్కింగ్ చూడండి, పార్కింగ్ వచ్చేసి మనకి 2 కార్లు కూడా పడతాయండి. 2 కార్లు పట్టే పార్కింగ్ ఇచ్చారు. అండ్ అలాగే మనకి కార్నర్లో ట్యాప్ అవన్నీ కూడా వస్తాయండి. సో అండ్ అలాగే మనకి లెఫ్ట్ సైడ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. సో మీరు టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే కూడా చూడండి. సో మంచి పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే లోపలికి వెళ్ళి చూద్దామండి. సో చూస్తున్నారు కదండి, మెయిన్ ఎంట్రన్స్ అనేది కింద మనకి 1 BHK వస్తుందండి. సింగిల్ బెడ్రూము కిచెన్ వస్తుంది. అలాగే పైన మనకి డబుల్ బెడ్రూము కిచెన్ హాల్ అన్నీ వస్తాయండి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ టేక్ వుడ్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, చాలా ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో లోపలికి వెళ్ళి చూద్దామండి. సో స్టార్టింగ్లోనే మనకి కిచెన్ అయితే వచ్చిందండి. ఇది కింద ఏంటంటే మనకి జస్ట్ మనకి రెంట్ పర్పస్ అది యూజ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి కిచెన్ ఏరియా ఎల్ షేప్లో వచ్చింది. అలాగే మనకి డైనింగ్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. సో డైనింగ్ అక్కడ మనకి వాష్ బేసిన్ అది కూడా వస్తుంది. అలాగే ఇక్కడ మనకి కబోర్డ్స్ అయితే కూడా ఇచ్చారు. సో టాప్లో కూడా మీరు చూడండి, సీలింగ్ అది కూడా సింపుల్గా తీసుకున్నారు. మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. సో నాది ఇది వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అండి. సో చూస్తున్నారు కదా, డోర్ లాక్స్ కూడా మీకు స్ట్రాంగ్గా ఇచ్చారు. సో బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి 14-13 సైజులో అయితే వస్తుందండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఉంది. సో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడండి, సింపుల్ అండ్ నీట్గా ఇచ్చారు. సో వుడ్ వర్క్ కూడా మీకు చేసి ఇచ్చారండి. సో వుడ్ వర్క్ కంప్లీట్గా చేసి ఇచ్చారు, పైన కింద కూడా చేసి ఇచ్చారు. అండ్ అలాగే దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో లోపల కూడా చూడండి, టైల్స్ కూడా మీకు చాలా నీట్గా అయితే ఇచ్చారు. స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నారు. సో ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, లొకేషన్ అండ్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. సో మీకు ఇక్కడ కిచెన్ వాల్ దగ్గర కూడా చూస్తున్నారు కదా, టాప్లో కూడా టైల్స్ అయితే ఇచ్చారండి. మీకు క్లీనింగ్ కూడా చాలా బాగుంటుంది. సో కిచెన్ కూడా మీకు మొత్తం వుడ్ వర్క్ అయితే వస్తుందండి. సో కింద ఏంటంటే మీకు రెంట్ పర్పస్ బాగుంటుందండి. సో పైకి వెళ్ళి చూద్దాము.
సో బయట కూడా మనకి అవుట్ సైడ్ ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి బయట మనకి కామన్ బాత్రూమ్. సో పైకి వెళ్ళి చూద్దామండి. సో పైన G+1 అండి ఇది. పైన చూస్తున్నారు కదా, బాల్కనీ కూడా మనకి 6 ఫీట్ అయితే వచ్చిందండి. 5.5 ఫీట్ అలా ఉంటుంది. సో మొత్తం కూడా మనకి ఫేసింగ్ అది చాలా బాగుంది. సో టాప్లో పీవీసీ సీలింగ్ యాజ్ యూజువల్ ఇచ్చారు. అండ్ అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే ఈ టైల్స్ కాదండి, జస్ట్ ఫినిషింగ్, ఇది చాలా బాగుంది. అలాగే మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా చూస్తున్నారు కదా. సో కింద చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అండి. So double bedroom plus hall, kitchen, మీకు పూజ రూమ్ అన్ని సెపరేట్ వచ్చాయండి. డైనింగ్ కూడా సెపరేట్ వచ్చింది. సో టీవీ యూనిట్ ఉంది మనకి ఫేసింగ్లోనే ఫ్రంట్లో టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా ఒకే కలర్లో తీసుకున్నారు, చాలా బాగుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ అండి. సో పూజ రూమ్ కూడా మనకి ఇద్దరు సఫిషియెంట్గా కూర్చొని పూజ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. సో గ్రానైట్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ కూడా మనకి ఎల్ షేప్ అయితే రావడం జరిగింది. కిచెన్ కూడా మనకి ఎల్ షేప్ అయితే వచ్చిందండి. సో కిచెన్ కూడా మీకు ఫుల్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. సో అన్ని కూడా మనకి స్టోరేజ్ పర్పస్ చాలా ఉందండి. సో స్టోరేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో సేమ్ యాజ్ యూజువల్ ఉందండి. అండ్ అలాగే ఇక్కడ డైనింగ్ పెట్టుకోవచ్చు, అక్కడ మనకి కబోర్డ్ కూడా ఇచ్చారు. ఇటు సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. మనకి వాషింగ్ మిషన్ అది కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా అండి. సో బయట లొకేషన్ కూడా ఒకసారి చూడండి, లొకేషన్ కూడా మీకు చాలా బాగుంటుంది. సో సరౌండింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి, క్లాస్ ఏరియా. మీకు లొకేషన్ కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి Kakinada Sarpavarmలో అయితే ఉందండి. మనకి నియర్ బై బాన్కుడి అన్నీ కూడా మనకి సరౌండింగ్ 3 to 4 kilometres ఉంటుందండి. అలాగే ప్రైస్ కూడా ఇది వచ్చేసి మనకి 75 lakhs అయితే చెప్తున్నారండి. 75 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్ కాదు. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది, 80% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ విజిట్ రండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సేమ్ కింద ఎలా వస్తుందో పైన కూడా అలా వస్తుంది. 14 by 30 సైజ్లో వస్తుంది. అలాగే మీకు సేమ్ యాజ్ యూజువల్ మనకి కబోర్డ్స్ కూడా ఇస్తారు.
అండ్ కబోర్డ్లో మీకు డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇచ్చారండి. జస్ట్ ఒక మిర్రర్ కింద ఇచ్చారు. సో ఇక్కడ మనకి సిట్అవుట్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో బాత్రూమ్ కూడా మనకి లెంత్ చాలా బాగా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి 75 lakhs అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. సో మీరు ఒకసారి వచ్చి బార్గెనింగ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి 8 by 10 size అయితే వస్తుంది, 9 by 10 size వస్తుంది. దీంట్లో కబోర్డ్స్ వచ్చేసి మనకి స్లైడింగ్ అయితే ఇచ్చారు. సో స్లైడింగ్ ఇచ్చారండి. సో ఇదే కాదండి, మన దగ్గర తక్కువ బడ్జెట్లో కూడా ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఈ విషయానికి వస్తే ఇది 75 lakhs చెప్తున్నారంటే నెగోషియబుల్ అయితే కాదు, మీకు చాలా వరకు బార్గెన్ చేసుకునే అవకాశం ఉంది. అండ్ అలాగే 80% వరకు బ్యాంక్. హౌస్ మొత్తం చూసారు కదండి. సో హౌస్ మొత్తం చూసారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అండ్ మీకు లొకేషన్ అది కూడా చాలా క్లియర్గా చెప్తానండి. Kakinada Sarpavarmలో అయితే ఉంటుంది. సో మీరు విజిట్కి వద్దాం అనుకుంటే ఒక 1 hour before call చేయండి. అండ్ అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేద్దాం అనుకున్నా సరే మాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో thank you అండి.